నమస్తే, welcome to our channel. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికార చిహ్నం పైన మారుస్తామని చెప్పి ఒక చర్చ నడుస్తూ ఉంది. సో ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. ఇలా చార్మినార్ కూడా కేటీఆర్ గారు వచ్చి ఇక్కడ ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నారు. సో ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ఇలా అధికార పార్టీలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార చిహ్నాన్ని మారుస్తూ ఉంటుంది?
యాక్చువల్లీ revanth reddy అంటే అసలు telangana గురించి టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఒక్కసారి కూడా ఆయన ఆందోళన మీద ఒక జెండా కూడా పట్టుకోలే. అందుగురించి తర్వాత ఈ telangana కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత, తెలుగుదేశం నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత బై లక్కీ బై ఎఫెక్టెడ్ ఆయన సీఎం అయింది. ఆ తర్వాత ఆయనకు అసలు ఏం తెలియదు, పబ్లిక్లో ఆయన మైండ్లో ఏంది, ఆయన జనరల్గా పబ్లిక్ ఆలోచనలు ఏం చేస్తారని ఆయనకు తెలియదు. చార్మినార్కి చాలా డిస్కషన్ చేసిన తర్వాత చార్మినార్ కాకతీయ కమాన్ పెట్టిన kcr అది ఈరోజు మేము ఇద్దరు కూడా తీసి పెడదామంటే అది ఈజీ లేదా. అది ఇట్లా చేస్తే టోటల్ ఇంకా ఒకసారి telangana ఆందోళన ఎట్లా జరిగింది సేమ్ అట్లా ఆందోళన జరిగింది. ఈ రోజు నుంచి ఇది జస్ట్ ఆయన అలౌన్స్ చేసిన తర్వాత ఇది స్టార్ట్ అయింది. చార్మినార్ నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాము. రాబోయే రోజు ఇట్లా చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ నడపాలి అంటే కంపల్సరీ ఇది చార్మినార్కి కాకతీయకి టచ్ చేసేకి అవసరం లేదు.
ఎట్లా అంటే ప్రభుత్వాలు మారుతాయి, ఈ లోగోలు చిహ్నాలు మార్చాలా, ఏం చెప్తుంది దీనిపైన?
మీ జనరల్గా ఆయన ఇచ్చిన హామీ గ్యారంటీ కార్డు కూడా ఇప్పటి వరకు ఒకసారి కూడా ఇంప్లిమెంట్ చేయలే. మైనారిటీస్కి ఫోర్ ట్వంటీ ప్రోగ్రామ్ ఇచ్చిన, ఫోర్ ట్వంటీకి ఫోర్ ట్వంటీ చేసిన, ఇప్పటి వరకు ఒక ప్రోగ్రామ్ కూడా నడిపి ఇంప్లిమెంట్ చేయలే. ఈరోజు వచ్చిన తర్వాత మేము ఇట్లే చేద్దామనేది ఈ మిస్గైడ్ చేసినకి, అపోజిషన్కి పబ్లిక్కి మిస్గైడ్ చేసినకి ప్రయత్నం జరుగుతుంది. ఇంకా ఏం లేదా అసలు నేను ఫండ్ చేయడానికి చేసినకి పని చేయడానికి అసలు ఇష్టం లేదా. ఎట్లైనా పబ్లిక్కి కన్ఫ్యూజ్ చేయాలి, పబ్లిక్కి ఏమైనా ప్రోగ్రాంలో పెట్టి ఆయన ఆందోళనలో ఉండే ఈయన పని ఈయన చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను అంతే.
అంటే దాంతోపాటు ఒకవైపు telangana ఇచ్చింది సోనియా గాంధీ అని చెప్తా ఉన్నారు, అదేవిధంగా జూన్ టూకి కూడా సోనియా గాంధీని ఆహ్వానిస్తూ ఉన్నారు ప్రభుత్వం, ఏం చెప్తారు?
మీరు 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 ఒకసారి ఆలోచించండి, టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు eleven hundred above students general చాలామంది మీరు చూసిన ఆత్మహత్య చేసిన జనరల్గా, ఆ తర్వాత కూడా చాలామంది జైల్లో పోయినా మా మీద ఫిఫ్టీ సెవెన్ కేసెస్ బుక్ అయింది. ఆ కేసెస్ మొత్తం చేసిన పబ్లిక్ డిమాండ్ మీద చాలా రోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ బంద్ చేసి ఇంత ఆందోళన చేసి ఫోర్టీన్ ఇయర్స్ ఆందోళన చేసిన తర్వాత మాకు telangana వచ్చింది. ఇప్పటి వరకు కాంగ్రెస్ ఇండిపెండెంట్ ఇచ్చిన అంటే మీరు ఈరోజు మీరు అగ్రి చేస్తారా? కాంగ్రెస్ ఇయ్యలే. మేము ఆందోళన గాంధీ నుంచి చాలామంది అప్పుడు ప్రాణం ఇచ్చిన తర్వాత హిందుస్థాన్కి ఫ్రీడమ్ వచ్చింది. ఆ తర్వాత సేమ్ telangana లో కూడా చాలా four four crores peoples involve అయ్యి telangana తీసుకువచ్చిన తర్వాత ఈరోజు సోనియా ఇచ్చిన ఆయన ఇచ్చిన అంటే అది రాంగ్. లే అట్లా మాట్లాడితే ఇండియాకి కూడా అంగ్రేజ్ ఇచ్చిన మాట్లాడతారా మీరు? అట్లా చెప్పవద్దు. జనరల్గా kcr చేసిన వర్క్, kcr మరణ్ భరత్ చేసిన, డాక్టర్స్ కూడా డిక్లేర్ చేసిన ఈ రోజు లేకుంటే రేపు హండ్రెడ్ పర్సెంట్ చచ్చిపోతారు అనేది ఆయన ఆ టైంలో కూడా ఆయన బ్యాక్ సైడ్ తీసుకెళ్ళే, నా బ్యాక్ స్టెప్ తీసుకెళ్ళి ఆయన ఆ తర్వాత డిక్లేర్ చేసిన. ఈరోజు వచ్చిన తర్వాత ఆయన అసలు మేము ఒకే మాట సీఎం నుంచి అడుగుతాం, మీరు ఒక్కసారి జై telangana చెప్పినా మీరు చెప్పండి, ఫోర్టీన్ ఇయర్స్లో ఒక్కసారి జై telangana కూడా చెప్పలేను. ఆంధ్రలో కేసీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు దగ్గర ఈయన పని చేసిన తర్వాత కాంగ్రెస్లో వచ్చిన తర్వాత బై యాక్సిడెంట్ సీఎం అయింది ఆయన, అంతే.
ఎట్లా చూస్తారు మేడం ఇవాళ అధికార పార్టీలో ఉండి కాంగ్రెస్ ప్రభుత్వము telangana కు సంబంధించిన చిహ్నాన్ని తీసేస్తాం, మారుస్తామంటా ఉంది?
ఒక దుర్మార్గంగా పాలన స్టార్ట్ అయిపోయింది. telangana లో పది సంవత్సరాలు రామరాజ్యం నడిచింది, ఇప్పుడు రావణ రాజ్యం నడుస్తుంది. రావణుడు కాబట్టే ఈరోజు మళ్ళా telangana ను ఒక అంటే అంటారు కదా విధ్వంసం చేయడానికి ఒక ఆర్ఎస్ఎస్, ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక ఆర్ఎస్ఎస్ మనిషి మాట్లాడినట్టు ఈరోజు revanth reddy మాట్లాడుతున్నాడు. ఆరు గ్యారంటీలు ఎక్కడో కొట్టుకపోయినాయి. ప్రజల పాలన పోయి ప్రజలను వేరే దిక్కు అంటే వేరే సైడు దృష్టి మరలించడానికి ఈరోజు చార్మినార్ను మళ్ళీ అంటే మన వరంగల్ కాకతీయ తోరణం తీసేద్దామని మాట్లాడుతుండు. ప్రజలకి ఏం పని చేస్తున్నావు అని నేను ఎన్నో వీడియోలలో అడుగుతున్నా. kcr చెయ్యలేని పనులు నువ్వు చేయరా తండ్రి అని మేము రిక్వెస్ట్ పెట్టి కూడా ఈరోజు కూడా మళ్ళీ అడుగుతున్నాం. ఈరోజు లోగో తీస్తా అంటే అందులో ఏమవుతుంది, నష్టం ఏమైనా అయిందా, వేల కోట్ల కుంభకోణం అయిందా అందులో లోగోలో కూడా? అది కూడా తీసి మళ్ళీ మారుస్తా అంటున్నాడు. దానికి కూడా కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలని మళ్ళీ చూస్తున్నాడు. మళ్ళీ ఇది ఏంటంటే ఒక దుర్మార్గము. kcr చేసినవి అన్నీ నేను పా మార్చేస్తా అంటుండు. మళ్ళీ ఇప్పుడు సెక్రటరీలో కూర్చుంటుండు, అది మార్చేయమని చెప్పండి. అలా పోయి ఎందుకు కూర్చుంటుండు, అది తీసేయండి, అది తీసేసి మళ్ళీ అది గులగొట్టి మళ్ళీ కట్టమని చెప్పండి. అలా కూర్చొని అన్నాడు కదా, ప్రజాపాలన వాళ్ళని అన్నాడు, ప్రగతివాది అది అది చేసేయండి. ఎన్నైతే చార్మి ఎన్నో ఉన్నాయి అట్లా అంటే ఇప్పుడు ఎన్నో telangana లో ఎన్నో నిజాం చేసి కట్టడాలు ఉన్నాయి, అవన్నీ గులగొడతాడా? ఈ లోగోలు తీసేస్తా అంటుండు. ఇది అంటే ప్రజలకు పరిపాలన చేయడానికి రాలేదు. ఒక ఏంటంటే టైంపాస్ టైంపాస్ చేసి ఆయన సంపాదించుకొని బాగా ప్రజలను వేరే దిక్కు తీసుకొని పోయి ఒక ఆర్ఎస్ఎస్ ఒక బీ మా అంటారు కదా, ఒక బుర్గ లోపల మొత్తము పైనుంచి కప్పుకొని గాడిది ఒకటి పులి తోలు చుట్టుకొని నేను పెద్ద పులిని అనుకుంటుండు. కానీ కాదు revanth reddy గారు, ఇవి చేసేదన్నీ తప్పు. మంచి పాలన చేసి kcr కన్నా మంచి పేరు తెచ్చుకోవడానికి మీరు చూడండి. కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి పాలనలు చేసి ఇంట్లో మళ్ళీ ఇక్కడ మేము అందరం కొట్టుకొని గుద్దుకోవడం, ఇది గంగా జమున తైజీబు. చార్మినార్ అంటే భాగ్యమతిది, ఇది భాగ్యమతిది ఒక చిహ్నము, ప్రేమ చిహ్నము. ఆ ప్రేమ చిహ్నాన్ని ఒక మేము telangana లోగోలో అందులో పెట్టినందుకు అది తీసేయడం అనేది ఎంతవరకు సబబో మీరే ఆలోచించండి. మీకు ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు ఎవరు చెప్తున్నారో, మళ్ళీ ఎందుకు ఇట్లాంటి పిచ్చి చేతలు చేస్తుండో, లేకుంటే మనుషులను వేరే దృష్టి మరలించడానికి మాట్లాడుతున్నాడో తప్ప ప్రజలకు మంచి పాలన అందియాలని రేవంత్ రెడ్డికి లేదు, కాదు కూడా. ఇది
అంటే జూన్ టూకి కూడా ఒకవైపు సోనియా గాంధీని కూడా పిలుస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అంటే telangana ఇచ్చిన తల్లి సోనియా గాంధీని పిలవాల్సిందే వస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. దీనికి ఏం చెప్తారు?
సోనియా గాంధీ ఇచ్చిందంటే ఆమె దగ్గర వేరే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇస్తుండే. ఇప్పుడు ఒక మృత్యు అంచులకు పోయి బాప kcr ఇచ్చిండు, సోనియా గాంధీ ఇచ్చింది ఇచ్చిందంటే ఏమైనా చేతిలో చాక్లెట్ ఇచ్చింది ఆమె? ఇన్ని అరవై ఏండ్ల పాలన, ఎన్ని ఎంతమంది చనిపోయినరు, ఎంతమంది అదైనరు, ఎంతమంది బలిదానాల తర్వాత ఈరోజు kcr బాబు మా మా చావు ముఖంలో పెట్టుకొని ఆయన వచ్చిన తర్వాత ఆయన చనిపోతాడు అనే ముందు ఆమె ఇచ్చింది. అంతేగాని ఏదో పోంగానే మనము పిల్లలం మనం ఇప్పుడు ఢిల్లీకి పోగానే చాక్లెట్ పెట్టినట్టు telangana ఇయ్యలేదు కదా. అరవై ఏళ్ళు పోరాటం తర్వాతనే telangana వచ్చింది. ఈరోజు ఒక ప్రభుత్వ దానికి ఒక ఆమె ఆమెను ఎట్లా పిలుస్తారు అధ్యక్షురాల్ని? ఈరోజు ప్రతి ఒక్కరు అట్లనే పిలుచుకోవాలంటే ఎన్నో పిలుస్తుండే kcr గారు. ప్రతి ఒక్కటి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లలో ఆమెను పిలవడం అది ఎంతవరకు సబబు? ఆమె ఇచ్చిందంటే ఆమె ఇంట్లోకించి ఇచ్చిందా? ఆమె ఒక ఇటలీ ఆమె ఇటలీ ఆమె వచ్చి ఇక్కడ వచ్చి ఉండి ఈమె చేసింది. ఇట్లా ఆమె ఆయన అన్ని ఎట్లా అంటే అసలు ఆయనకు పరిపాలన మీద శ్రద్ధ లేదు. శ్రద్ధ ఉండుంటే ఈ పాటికి నాలుగు నెలలు ఐదు నెలల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ఇవ్వాలి. నాలుగు వందల ఇరవై హామీలలో నాలుగు వందల ఇరవై పక్కకు పెట్టి ఆరు గ్యారంటీలు కూడా కరెక్ట్ లేవు. ఎక్కడో పబ్లిక్ను తీసుకొని పోవాలనే ఇవన్నీ మత అంటే మతాల మధ్యన చిచ్చు పెట్టడానికి revanth reddy ఇవన్నీ పనులు చేస్తున్నాడు.
అంటే ఒకవేళ చార్మినార్ కావచ్చు, అదేవిధంగా కాకతీయ కళాతోరణం కావచ్చు, ఇవి మారిస్తే తీసేస్తే telangana లో పరిస్థితి ఏంది?
మార్చేటోడు లేడు, మార్చేటోడు పుట్టలేడు. చార్మినార్ దగ్గరికి ఇది ఒక చరిత్ర. చార్మినారు నాలుగు వందల సంవత్సరాలు దాటిపోయింది, ఒక చరిత్ర. మట్టిలో కలిసిపోతాడు వాడు, ఎవరైనా పర్లేదు. అక్కడ కళాతోరణం కానీ ఇక్కడ చార్మినార్ని కానీ, ఇది మత ఒక చార్మినార్ అంటే అందులో ఒక లక్ష్మీ మాతది కూడా ఉన్నది, ఒక మస్జిద్ ఉన్నది, ఒక ప్రేమ చిహ్నం ఉన్నది. దాన్ని ముట్టుకునే మొగ్గోడు ఇప్పటివరకు పుట్టలేదు, పుట్టబోడు. revanth reddy గారు మట్టిలో కలిసిపోతాడు, ఖచ్చితంగా కలిసిపోతాడు, ఖచ్చితంగా మట్టిలో కలిసిపోతాడు. ఎట్లాగా ఎట్లా అసలు కొత్తది సృష్టించు. చార్మినార్ లాగా ఇంకోటి దమ్ముంటే కట్టురా రేవంత్ రెడ్డిగా, నీ పరిపాలనలో ఇంకోటి ఉంటే కట్టు, కట్టి చూపించి అది మాట్లాడు. ఇది నాలుగు వందల చరిత్ర. మేము ఒక గుడిలాగా చూసుకుంటారు ఇక్కడ, ఒక మస్జిద్ లాగా. ప్రతి మతం వాళ్ళు ఇక్కడ వచ్చి ప్రపంచం నుంచి వచ్చి చార్మినారు ఒక నిదర్శనం, telangana లో ఒక నిదర్శనం ఇది చార్మినార్ అంటే. ఈ చార్మినార్ డివిజన్కు నేను మహిళా వైస్ ప్రెసిడెంట్. పది సంవత్సరాల నుంచి మేము గంగా జమున ఇక్కడ బతుకమ్మ చేస్తా, రంజాన్ చేసుకుంటాం, మేము క్రిస్మస్ చేసుకుంటాము, ప్రతి ఒక్కటి ఇక్కడ చేసుకుంటాము. అట్లాంటి నువ్వు చార్మినార్ లోగోని ఎట్లా మారుస్తావు? ఒక ముఖ్యమంత్రి పెట్టిన తర్వాత ఇంకో ముఖ్యమంత్రి దాన్ని చేంజ్ చేసేది అధికారం లేదు. వేరే విషయాలలో నువ్వు kcr చేసుకుంటా అంటే చేసుకో, దమ్ముంటే kcr కి ఎదుర్కొని ఏం చేసుకుంటావో చేసుకో, కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి దాంట్లో మాత్రం రావద్దు.
అంటే వాస్తవానికి kcr ఉన్నప్పుడు వందేళ్ళ విధ్వంసం సృష్టించిండు, మేము ప్రజాపాలన తీసుకొచ్చినాం, ఇందిరమ్మ పాలన అని చెప్తా ఉన్నారు. వాస్తవానికి kcr ఉన్నప్పుడు పరిపాలన అభివృద్ధి జరగలేదంటారా?
వాని బొంద, వాడు కళ్ళు ఎక్కడ పెట్టుకుంటావు వాని బొంద అని చెప్తున్నా. వానికి వాడు ఎక్కడ పెట్టుకుండు కళ్ళు? అసలు మనిషి ఆ పిచ్చోడా వాడు? కంటి కంటి వెలుగు ప్రోగ్రామ్ kcr పెట్టిండు, మళ్ళీ kcr పాలనలో కంటి వెలుగు ప్రోగ్రాం పెడతా వాని కంటి ఆపరేషన్ చేపిస్తాం. వానికి తెలివి లేకుండా ఒకరిని మెచ్చుకునేది లేదు. వానికి ఒక గవర్నమెంట్ మంచి చేసిందంటే నువ్వు ఇంకంతకన్నా మంచి చెయ్యి, ఎవరు వద్దంటలేరు కదా. నువ్వు ముఖ్యమంత్రి అయినావు అంటారు కదా, పిచ్చోని చేతికి రాయి ఇచ్చినట్టు అయింది. ఆ రాయి ఇచ్చినాక వాడు ఎక్కడ కొడతాడో ఎవరికి నిద్ర లేదు. ఐదు నెలల నుంచి కంటి నిద్ర నిద్ర లేదు ఎవరికి. ఎప్పుడెక్కడ ఏం చేస్తాడో ఎవరికి అర్థమైతలేదు. కాబట్టి ఈరోజు revanth reddy ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. పిచ్చి గోలు వేసుకోవడం మంచిది.
ఇలా ఏం చెప్తారు మొత్తం? కేటీఆర్ కూడా ఇవాళ వచ్చి ఇలా ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాడు చార్మినార్ ముంగట. ఏంది మీ మో మోటివ్ ఏంది?
మా మోటివ్ ఏంటంటే దీనికి ఇక్కడ వచ్చి ముట్టుకునే దమ్ము ఎవరికి లేదు, ఎవరికి పుట్టడు, పుట్టలేడు కూడా. మేమందరము కేటీఆర్ కాదు kcr అందరు వచ్చి కూడా ఇక్కడ మేము చేసుకున్నాక యావత్ telangana మాత్రం అందరం వస్తాము. ఇక్కడ దాన్ని ముట్టుకునే దమ్ము లేదు. revanth reddy ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ఏం చేస్తావో చూడు. దీన్ని ఒకవేళ మారిస్తే మాత్రం నీకు పుట్టగతులు ఉండవు.